నమస్కారం. నిన్న శేషపద్యంలో పోతన గారు ధ్యానం చేస్తూ అర్ధనిమీలిత నేత్రుండగా రామచంద్రుణ్ణి చూసిన తీరు, ఆ చూసిన తర్వాత వారికి ఏమిటైంది అన్నది ఇప్పుడు వచనం చెప్పబోతున్నారు ఈ పదిహేనవ భాగంగా. ఏనున్ ఆ రాజశేఖరున్ తేరి చూచి భాషింప యత్నంబు సేయునెడ అతడు తా రామభద్రుండ మన్నామాంకితంబుగా శ్రీ మహాభాగవతంబున్ తెనుంగు సేయుము, నీకు భవబంధములు తెగున్ అని ఆనతిచ్చి తిరోహితుండైన సమున్మీలిత నయనుండనై వెరగుపడి చిత్తంబున అని అక్కడికి వచనం ఆపారు. చాలా చిన్న వచనం. సో వారు కళ్ళు విప్పి ఆ కళ్ళు అర్ధనిమీలితంగా రాముడిని చూస్తూ ఉండగా రాముడు కనబడ్డాక ఏను అంటే నేను ఆ రాజశేఖరున్ ఆ రాజశేఖరుణ్ణి తేరి చూచి, తేరి అంటే తేరిపార అంటాం చూసారా, ఇలాగా పూర్తిగా కళ్ళు విప్పుకొని చూడ్డం అంటే ఆ కంప్లీట్గా చూడడం అంటాం, సమగ్రంగా చూడడాన్ని తేరి తేరిపార చూడడం అంటాం కదా. తేరి చూచి రాజశేఖరున్ తేరి రాజశేఖరుందేరి అవుతుంది సంధి. రాజశేఖరుందేరి చూచి భాషింప యత్నంబు సేయునడ. భాషింప అంటే మాట్లాడాలనుకున్నారు పోతన గారు, ఏదో మాట్లాడాలని యత్నంబు సేయునడ ప్రయత్నం చేయడానికైనా ప్రయత్నిస్తున్న సమయంలో అతడు అంటే రాముడు తాను ఇలా అన్నారట. ఏమని? రామభద్రుండ, నేనయ్యా రామభద్రుణ్ణి, మన్నామాంకితంబుగా నా పేరుకే అంకితంగా ఇస్తూ శ్రీ మహాభాగవతంబున్ తెనుంగు సేయుము. శ్రీ మహాభాగవతంబున్ తెనుంగు, శ్రీ మహాభాగవతంబున్ దెనుంగు అవుతుంది. దే అనునాసిక సంధులు ఇవన్నీ తెలుగులో. శ్రీ మహాభాగవతము దెనుంగు సేయుము అన్నారు. శ్రీ మహాభాగవతాన్ని తెలుగులో రాయవయ్యా, తెలుగులో చేయి నువ్వు, నీకు భవబంధములు దెగున్ అన్నారు. నీకు భవబంధములన్నీ తెగిపోతాయి, ఇంకా మోక్షానికి సిద్ధుడిగా ఉంటావు. అదే కదా నువ్వు కోరుకున్నావు. ఎందుకంటే పూర్వజన్మ తప సంచిత తపఃఫలంబున నేను అన్ని జన్మలుగా ప్రయత్నిస్తున్న దాన్ని ఈ జన్మలో నువ్వు తెలుగు చేసి తెలుగులో చేసి ఆ భాగవతాన్ని ఇంకప్పుడు నీకు మోక్షమే అని. అందుకని భవబంధములు తెగున్ అని ఆనతిచ్చి అని వారు ఆజ్ఞ ఇచ్చారు, ఆనతిచ్చేశారు. ఆనతిచ్చి తిరోహితుండైన, తిరోహితుడు అంటే తిరిగి వెళ్ళిపోతే, అంతర్ధానం అయిపోతే, రాముడు అలా ప్రత్యక్షమయ్యారు, అంతర్ధానం అయ్యారు. తిరు తిరోహితుండైన సమున్మీలిత నయనుండనై అప్పుడు పూర్తిగా కళ్ళు నిప్పి చూసి వెరగుపడి, వెరగు అంటే ఒక ఆశ్చర్యపడి, అరే ఏడి ఆ రాముడు మళ్ళీ కనబడలేదు, నాకు ఆజ్ఞతో చెప్పారే అని వెరగుపడి చిత్తంబున మనస్సులో అనుకుంటున్నారు. ఏమిటి అది? పదహారవ పద్యం, తర్వాత పద్యం.
ఆ పద్యం ఏమిటి అది కూడా చెప్పేసుకుందాం. పలికెడిది భాగవతమట, పలికించడి విభుండు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట, పలికెద వేరుండుగాద పలుకగనేలా అని అని కంద కంద పద్యం. ఇది కూడా చిన్న పద్యం. ఆయన ఏమంటున్నారు, ఆయనకు ఆశ్చర్యం కలిగింది ఇలా అని, పలికెడిది భాగవతమట, నేను చెప్పాల్సింది నేను చెప్పతున్న చెప్పబోయేది భాగవతమట, కానీ పలికించడి విభుడు రామభద్రుండట. ఈ పలికించడానికి నా చేత పలికించేటటువంటి ఆ విభుడెవరు? ఆయన రామభద్రుండు. ఆయన ఏమన్నారు? నువ్వు పలికితే నీ భవబంధాలు తెగును అన్నారు. అందుకని నే పలికిన భవహరమగునట. భవహరము అంటే భవబంధాలు హరించుకుపోతాయి, అంటే నా భవబంధాలు తెగిపోతాయి అని. నే పలికిన భవహరమగునట. అందుకని ఏమిటి చేయాలి ఇప్పుడు? పలికేదా చెప్తాను. ఏది? భాగవతం చెప్తాను. వేరెండు గాథ పలుకగనేలా, వేరే ఒక ఉండు అంటే ఒక, వేరే ఒక వేరుండు గాథ పలుకగనేలా, వేరే ఇంకో కథను ఎందుకు చెప్పుకోవాలి నేను? భాగవతాన్నే చెప్తాను. అది కూడా రాముడు చెప్పమన్నారు, అది కూడా ఆయన పేరుగా అంకితం ఇవ్వమన్నారు, అంతకంటే ఏం కావాలి అని. ఇక్కడ చూడండి వీరి సమన్వయం ఎలా ఉంటుందో పోతన గారు. ఆయన ఆలోచించింది, ధ్యానం చేసింది ఈశ్వరుడు మహేశ్వరుడి గురించి. ఆయనకు ప్రత్యక్షమైంది రాముడు. రాముడు ప్రత్యక్షమై నువ్వు భాగవతం రాయి అని చెప్తున్నారు. ఎంతటి సమన్వయం ఉంది ఇదంతా. జై పోతన గారు, జై శ్రీరామ్. నచ్చుతుంది మీకు? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. మీకు మీ అభిప్రాయాలను కూడా చెప్పండి. మీకు చాలా తెలుసు, ఇవేం కొత్తగా నేనేం చెప్పటం లేదు. మీకు తెలిసిన కొన్ని విషయాలు కూడా, మీరు ఏదైనా విన్నవి, మీరు చదివినవి కూడా ఇక్కడ కామెంట్గా రాయండి, బాగుంటుంది. అందరం కలిసి చెప్పుకుందాం. జై శ్రీరామ్.